పోలింగ్ రోజు నుంచి దాడులతో వైకాపా మూకలు రాష్ట్రాన్ని రణరంగంగా మార్చినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న C.S. జవహర్ రెడ్డిపై E.C తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా హింస చెలరేగుతుంటే మీరేం చేస్తున్నారని C.Sతో పాటు D.G.Pని ప్రశ్నించింది. హింసాకాండను ముందే పసిగట్టి ఎందుకు అరికట్టలేకపోయారని అధికారులిద్దరినీ నిలదీసింది. దీనిపై ఇద్దరూ నేడు దిల్లీ వెళ్లి C.E.Cకి వివరణ ఇవ్వనున్నారు.
రాష్ట్రంలో పోలింగ్ రోజు, ఆ తరువాత జరిగిన హింసాకాండపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. హింసాకాండను అరికట్టడంలో విఫలమైనందుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలపై మండిపడింది. ఈ మధ్యాహ్నం 3:30 దిల్లీలోని సీఈసీ కార్యాలయానికొచ్చి వివరణ ఇవ్వాలని వారిని ఆదేశించింది. ఎన్నికల్లో హింసకు తావు లేకుండా చూడాలని తాము పదే పదే హెచ్చరించినా తగిన జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్రంలో జరుగుతున్న హింసాకాండపై మీడియాలో వస్తున్న వార్తల్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు పేర్కొంది. ఎన్నికల అనంతర హింసాకాండను అరికట్టడంలో ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు విఫలమైంది? ఘర్షణల్ని ముందుగా ఎందుకు పసిగట్టలేకపోయారు? ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? దాడులకు ఎవరు పాల్పడుతున్నారు? ఎవరిని లక్ష్యంగా చేసుకున్నారు? ఎలాంటి నివారణా చర్యలు చేపట్టారు వంటి అంశాలపై వ్యక్తిగతంగా వివరణ ఇవ్వాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. అధికార పార్టీతో అంటకాగుతూ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత కూడా ఆ పార్టీకి మేలు చేసేలా అనేక నిర్ణయాలు తీసుకుని తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న C.S. జవహర్ రెడ్డి ఇప్పటికీ వైఖరి మార్చుకోలేదు. సంక్షేమ పథకాల పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచాల్సిందిగా ఈసీ ఆదేశిస్తే ఆ నెపాన్ని ప్రతిపక్ష పార్టీలపై నెట్టేసి వైకాపాకు మేలు చేసేలా ఆయన ఇంటింటికి పింఛన్ల పంపిణీని నిలిపేశారు. ఏప్రిల్లో మండుటెండల్లో గ్రామ సచివాలయాలకు వెళ్లి, మే నెలలో బ్యాంకులకు వెళ్లి పింఛన్లు తీసుకోవాల్సిన పరిస్థితి కల్పించి వృద్ధుల్ని నానా అవస్థలు పెట్టారు. పోలింగ్ తేదీ అత్యంత సమీపంలోకొచ్చాక జగన్ ఎప్పుడో బటన్ నొక్కిన పథకాలకు సంబంధించిన 14,000 కోట్లను లబ్ధిదారుల ఖాతాల్లో వేసి వారిని ప్రభావితం చెయ్యాలని చూశారు. దానిపైన ఎన్నికల సంఘం ఆయనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ సీఎస్ చేసిన ఇలాంటి ఘనకార్యాలు చాలా ఉన్నాయి. వైకాపాకు కొమ్ము కాసిన అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి సహా పలువురు ఎస్పీలు, అధికారులపై ఈసీ వేటు వేసినా సీఎస్లో మార్పు రాలేదు. రాజేంద్రనాథ్ రెడ్డిని తొలగించి డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను ఈసీ ఇటీవలే నియమించింది. ఆయనకు యంత్రాంగంపై ఇంకా పూర్తి పట్టు లేకపోయి ఉండొచ్చు. మరి సీఎస్ ఏం చేస్తున్నారు? శాంతి భద్రతలపై కనీసం ఆయన సమీక్షించారా లేదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.